చేంజ్ చేస్తారు బాగున్నారా నేనైతే చూసినరా ఈరోజు సండే మా ఇంట్లో స్పెషల్ చూసిరా ఏముందో ఏం లేదు పుదీనా తొక్కు టమాటా పుదీనా కొత్తిమీర పచ్చిమిర్చి అన్ని నూనెలో గోలిచ్చి నూరిన తొక్కు నమాటా ఇదే సండే స్పెషల్ ఎందుకంటే తెలుసా మా ఇంటి ఎదురుగా ఈరోజు దావత్తు ఉంది అందుకనే తొక్కు నూరిన రాత్రికి మంచిగా ముక్క కక్కుంటాను తినొచ్చు అని ఇంకా వచ్చింది సహా వంటనే వేద్దు అనుకున్నా నేను ఫస్ట్ ఏమన్నా వద్దు వంట హ్యాపీగా పోయి తావత తిన్నాం రాత్రికి ఏంటంటే అనుకో రాత్రికి గింత తినేటోళ్ళం గింత తింటామని చెప్పాను మా మా వాళ్ళతో చెప్పిన మా వద్దొద్దు మేము తినాల్సిందే నేను ఆగలేను అన్నాడు మా ఆయన సారే ఉండదు తీరా ఉండేనాక వద్దొద్దు నేను తినను అంటున్నా కానీ నేను అంటే తింటున్నా కానీ అందుకే చూసిరా ఒకటే ఒక గంట అన్నం పెట్టుకున్న తొక్కేసుకున్నా ఇదైతే తింటా ఎందుకంటే రాత్రికి ఇంకొకటి ఈ పుదీనా తొక్కు వల్ల బాగా ఆకలి ఇంకా జోరుదారుగా అవుతుంది అనమాట అందుకనే తింటున్నా పుదీనా తొక్కు కలుపుకొని పసా పసా నమ్మేది తింటా అనమాట రాత్రికి అడగ అడుకు చిచి నమ్మేటప్పుడు చూపిస్తా నాకైతే నవ్వు వస్తుంది రాత్రి దావత్ కోసం నిన్న రాత్రి నుంచి ఎదురు చూస్తున్నా ఎప్పుడెప్పుడు రాత్రి అవుతుందా ఎప్పుడెప్పుడు మొక్కలు తిందాం మా ఆయన కూడా టైం దూసుకుంటా ఉన్నాడు ఈ కెమెరా వాటికి అయితే వీటైతే అన్నమే వద్దు రాత్రి ఇంకా జరిగితే ఎక్కువ తిరగొచ్చేవి చూస్తుందనమాట ఇక తొక్కు టేస్ట్ అని చెప్తా బాగుందా ఉండదు కదా బాగుంది మంచి ఇంకా బాగా అరుగుతుంది ఇంకేమైనా ఖాళీ కడుపు ఇంకెక్కు ఖాళీ అవుతుంది అనమాట ఇంకా బాగా ఆకలి అవుతుంది అనమాట అందుకని ఒక్క మొదలు తింటా ఈ ట్రిక్ తెలియక మా ఊళ్ళు ఎవ్వరు తింటలేరు ఆ ట్రిక్ నాకు తెలియ మా ఇంట్లో అయితే పూజ ఉప్పు మీ ఇంట్లో చూ దాదంగానే ఉండాలి అదే మీ ఇంట్లో అయితే చేపలా మతనా ఎందుకంటే కొడుకులు తినొద్దు అంటారు కదా ఇంకా వైరస్ వస్తుందంట కదా అందుకే అంటున్నా వాదని ఊరించి మంచిగా ఉంది అందరం ఎదురు చూస్తున్నాం ఎప్పుడు రాత్రే కదా అలాగే

हां तो आगे क्या था एंटर तो नहीं mọi người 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 ta mọi người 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 mọi మటన్ చికెన్ ఫ్రై చికెన్ కర్రీ ఇంకా పప్పు కూడా వేసారు బగారాన్నము ఫ్రెండ్స్ చూసిర్రా చికెన్ ఫ్రై చికెన్ కర్రీ మటన్ కర్రీ బగారన్నం పొద్దున్నుంచి మనం ఎదురు చూసినాం కదా ఆకలి ఆకలి అవుతుంది తిందాం టేస్ట్ అవుతుందో జడు చూపి എമുക്കാതെ ചിക്കൻ ചിക്കൻ അന്നതി തൂപ്പി അന്നതണ്ട തൂപ്പി ചിക്കൻ ദേ തൂപ്പി അമ്മ ചിക്കൻ ഗേറ്റേദര മനസ്സ് എവിടെ ഇൻഫ്ലുവൻസ് ചെയ്യുന്ന പ്രശാന്തല്ല നക്കേ നമ്മി നമ്മി ആണ് നമ്മി 이거 가을아. 대단해 너. 대포치를 가을아. 진아. 깨달. 진아가 나야. 와서 눈치 보는데. 아. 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 ഇരിക്കാതിരിക്കാൻ ഞാൻ ചെക്ക് ചെയ്യാം നാ തൂമ്പേവാ നേരെ ഓടി ചെപ്പിയാ വൈ വൈ മല്ലി വിടൽ മല്ലി കടതാ